Hello everyone, welcome back to my channel Ramya Life and Living. So ఇవాల్టి వీడియో వచ్చేసి ఈ రైనీ సీజన్లో మనకి బాగా కనిపించేది మొక్కజొన్న కంకులు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో దీంట్లో vitamin E, folic acid, magnesium, iron, copper ఉంటుంది. సో ఎవరైనా తినొచ్చు అండ్ చాలా హెల్దీ ఫుడ్. సో మనం జంక్ ఫుడ్ అవాయిడ్ చేసి దీన్ని తీసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. సో దీన్ని తినడం వలన మనకి గుండె జబ్బులు అనేవి చాలా తగ్గించవచ్చు, రక్తహీనత సమస్య తగ్గించవచ్చు, కంటి చూపు కూడా మెరుగుపడుతుంది అండ్ క్యాన్సర్, చక్కెర వ్యాధుల నుంచి కూడా మనం కొంచెం నివారించుకోవచ్చు. హెయిర్ ఫాల్ సమస్య కూడా ఉండదు. సో హెల్దీ ఫుడ్ కదా అని చాలా ఎక్కువ తినొద్దు, సో లిమిటెడ్గా తినాలి. డైలీ ఒకటి మాత్రమే తినాలి. అండ్ కొంతమంది కాల్చుకొని తింటారు, కొంతమంది ఉడికించుకొని తింటారు. సో ఉడకబెట్టే వాటిని బాగా ఉడికించి తినాలి. మనం లైట్గా ఉడికిస్తే ఏంటి అంటే మనకి గ్యాస్ ప్రాబ్లం, ఎసిడిటీ ప్రాబ్లం, మలబద్ధకం, కడుపు నొప్పి, డయేరియా వంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో బాగా ఉడికించిన వాటినే తినాలి. సో బాగా నమిలి తినాలి. ఉడికించుకున్నా కాల్చుకున్నా కూడా బాగా నమిలి తింటే మనకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. సో టేస్టీగా ఉన్నాయని ఎక్కువగా తినొద్దు, డైలీ ఒకటి మాత్రమే తినాలి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనిపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.